ఇక్కడ ఎందుకు సమావేశమైనామంటే ఒక ఘోరమైన విషయము ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ప్రారంభమైన విషయం. ఒక రౌడీ షీటర్, అసలు మా చర్చికి ఏ సంబంధం లేని వ్యక్తి, ఆయన మీద ముప్పై మూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఆయన ఏమంటాడంటే నేను క్లోజ్ చేయించుకున్నా అంటాడు. అది వేరే విషయం. కానీ అన్ని క్రిమినల్ కేసులలో ఉండి సుప్రీంకోర్టు ద్వారా తొమ్మిది నెలలు శిక్ష ఖరారు చేయించబడ్డ వ్యక్తి. ఆయన రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు పరారీలో ఉంటూ ఆయన is a deemed prisoner. అలాంటి వ్యక్తి ఒక నూరు నుంచి నూట యాభై మంది గూండాలు, అదే విధంగా ఒక పదిహేను ఇరవై మంది హిజ్రాలను తీసుకొని చర్చ్ కాంపౌండ్ లోపలికి ప్రవేశించి గోడలు ఇరగొట్టి, ఇవి ఇరగొట్టి, సీసీ కెమెరా డీవీఆర్ని తగలబెట్టి, తర్వాత దాన్ని ధ్వంసం చేసి కాలబెట్టి బై ఫోర్స్గా చర్చ్ ప్రెమిసెస్ని తన కస్టడీలో పెట్టుకుంటున్నాడు. అసలు ఈ విషయం ఏంటంటే, ఈ Hebron చర్చ్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక సొసైటీ స్థాపించిన బ్రదర్ భక్త్ సింగ్ గారు, ఆయనే దీని స్థాపకుడు. ఆయనతో పాటు ఏ ఏడుగురు ఉన్నారు. టోటల్ ఈ ఎనిమిది మంది అందరు చనిపోయారు రెండు వేల సంవత్సరంకి. రెండు వేల పదిహేడులో దొంగ రికార్డు సృష్టించుకున్నాడు ఈ రౌడీ షీటర్. చేసుకొని అందరినీ ప్రజలను మభ్యపెట్టి ఫాల్స్ కేసులు వేసి, అసలు కేసులు ఉన్నాయి, నాకు ఆర్డర్ ఉన్నదే అని ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆయన ఆయన మాట్లాడుతున్నది అసలు ఆయనకి ఏం కేసు ఉంది, ఆయనకి ఏం ఆర్డర్ ఉందని ఎవరు చెక్ చేయాలి, ఏ వ్యవస్థ చెక్ చేయాలి? రెండవది మనుషుల మీద దాడి. ఈ పాస్టర్ గారు, ఇతని పేరు ఏసుపాదం గారు, ఈయనని కింద పడేసి కొట్టి ఈయనని dispossessed from his own quarters, criminal trespass చేసి డిస్పోజెస్ చేసి ఈయనని డిస్పోజ్ చేసి కొట్టిర్రు. ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కాలేదు, లేదా ఏం ఏం చర్య తీసుకుర్రో మాకు తెలియదు ఇప్పుడు దాకా. అదేవిధంగా మీరు ఇప్పటిదాకా విన్నారు పెద్దలందరూ మాట్లాడిన వాళ్ళు, చర్చెస్ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వ్యక్తులందరూ ఒక నలభై వేల చర్చిలకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు. నలభై వేల చర్చిలకు ఎక్కడ జరిగినా కానీ ఈ ఫార్టీ థౌజండ్ చర్చెస్ వీళ్ళు ఎంబడి ఉంటుంది. అయితే వీళ్ళంతా యావత్తు క్రైస్తవ సమాజం ముక్త ఖండంతో ఖండం చేసేది ఏంటంటే, ఇట్లాంటి చర్య జరిగినప్పుడు దీనికి ఏ సొసైటీలో బతుకుతున్నాం మనం? ఇప్పుడు మనకు మేము మా ఒకవేళ డీవీఆర్ ధ్వంసం చేసి ఉండొచ్చు, మీకు గోల్కొండ చౌరస్తా Hebron చర్చ్ ముందర సీసీటీవీ లేవా? మన ఐసీసీ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏషియాలోనే మంచి మోడర్నైజ్డ్ పోలీస్ సెంటర్ కాదా? అందులో మీరు చెక్ చేయలేరా? మీకు దొరకదా? ఆమంత్రాన్ హోటల్ నుంచి డెబ్బై మంది ఆడోళ్ళు ఎట్లొచ్చిండ్రు, ఎట్ల మంది గుండాలు వచ్చిండ్రు, వీళ్ళందరూ వస్తే రేపటికి సొసైటీలో గుండాయిజమే వెళ్తుంది కదా.
సొసైటీలో మనకు ఏముంటుంది? మాకు వేరే మే మాకు వేరే ఒక కామన్ మ్యాన్కి సొసైటీలో ప్రొటెక్షన్ ఏముంటుంది? ఎవడు రెండు వందల మందిని తెచ్చుకుంటే వాందే రాజ్యం అంటే సివిల్ వార్ వచ్చేస్తుంది కదా. ఇట్లయితే ఎట్లా మరి? సంఘాల మీద దాడి జరిగితే ఎట్లా? అసలు నీకు ఈ ఆ వ్యక్తి ఎవరైతే ప్రవేశించి లాకేసుకుంటుండో ఆయనకు ఈ చర్చికి ఏ సంబంధం ఉందని ఆయన నిరూపిస్తే నేను క్షమాపణ చెప్పి ఇక జీవితంలో ఎప్పుడు ఆయన ఆయన జోలికి పోను. ఇంత దుర్మార్గమైన విషయం జరుగుతుంటే క్రైస్తవ సమాజాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరా? మా ప్రశ్న ఇది. మాకు వస్తున్న ప్రశ్న. రాత్రులు నిద్రలు ఉంటలేవు, తిననీకి తిండి లేదు. మమ్మల్ని కూర్చొనికి మా చర్చిలోకి మా చర్చిలో ప్రవేశించి సంబంధం లేని వ్యక్తులు ఇరగొట్టేస్తే దాని సంబంధం ఏమనంటే రెండు సొస రెండు విషయాలు, ఒక సొసైటీ ఒక ట్రస్ట్ కలిసిపోయింది అంటుండు. ట్రస్టులో మూడు భాగాలు ఉన్నాయి సార్. సొసైటీ ఒక ఫేక్ సొసైటీ, ఒరిజినల్ సొసైటీలో అందరు చచ్చిపోయినారు. ఎవరు ఎంక్వైరీ చేయాలా? ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. చేయాలనా లేదా సార్? అసలు ఏంది నిజం నిగ్గు తేల్చాలనా తేల్చొద్దా? అసలు నిజం ఏందన్నా తెలుసుకోవాలనా? ఒక కమిటీ వేయాలనా? ఎక్స్ఎమ్మెల్సీ రాజేశ్వరరావు అనే వ్యక్తి మా చర్చి సభ్యుడు అండి, ఆయన మా సంఘస్థుడు. ఆయన మీద దాడి జరిగితే మా మీద దాడి జరిగిన నేనున్నా అక్కడ స్పాట్లో విట్నెస్. మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి పంపించి మా మా వీళ్ళ బిలాంగింగ్స్ కాల్ చేసిర్రు, ఇతని బిలాంగింగ్స్ కాల్ చేసిర్రు. ఈయన పాస్టర్ గారు వ్యవ స్థాపకంతో ఉన్నాడు జాన్ స్టీవర్ట్ గారు, ఈయనను పంపించేసిర్రు. ఈయన పేరు ఎఫ్రాయిం రిచర్డ్, ఈయనను కొట్టిండ్రు, కింద పడేసి కొట్టిర్రు. ఒక డెబ్బై ఎనిమిది ఏండ్ల ముసలాయనని బి శామ్యుల్ ఆయన లేవలేని పరిస్థితులు ఉన్నాడు ఇప్పటికి. ఈ రోజుకి అసలు మమ్మల్ని అడుగుతలేరు ఏమై ఏం జరిగిందని, ఏం జరిగిందని అడుగుతలేరు. మీరు అదే సెలబ్రిటీకి జరిగిందనుకోండి, అల్లు అర్జున్ కేసులో పదివేల కెమెరాల నుంచి తీసిండంట. మాకొద్దు సార్, ఆమంత్రణ హోటల్ నుంచి Hebron చర్చ్ వరకు ఏం జరిగిందో తీయండి. తీయరా? మాకు న్యాయం జరగదా? అసలు ఎవరిది ఇది? ఎవరిది? నువ్వు ఎట్లా కబ్జా పెడుతున్నావు? చర్చిని కబ్జా పెట్టడం ఏంది సార్? కోర్టు కోర్టులో ఉన్న మంచి ప్రశ్న వేసిండ్రు. గవర్నమెంట్ ఏమిచ్చిందంటే కోర్టుల సంబంధం లేని థర్డ్ పార్టీలు కోర్టు కోర్టు కేసు వేసుకుంటుర్రు, ఈ సొసైటీకి థర్డ్ పార్టీలకు సంబంధం లేదని ఇచ్చేసింది గవర్నమెంట్ ఇచ్చింది. ఇది గవర్నమెంట్ డాక్యుమెంట్. లేదు వీళ్ళకి చెందింది అని గవర్నమెంట్ నుంచి తెమ్మనని మేము గమనైపోతాం. Correct sir? ఓ వీళ్ళు వీళ్ళకి సంబంధం లేదు, నా ఇల్లుంది, ఈయన ఈయన కేసు వేసుకుంటుర్రు, ఏం సంబంధం చెప్పండి? వివాదాలు ఉన్నది, కోర్టు ఉన్నది అంటే సార్ అవును, అదే మాకు అర్థమైతలేదు ఎవరు ఆ పెద్దవాళ్ళు. ఎందుకంటే దీపక్ జాన్ అనే వ్యక్తి వచ్చిండు, దీపక్ జాన్ అనే వ్యక్తి వచ్చిండు, వచ్చి ఏమంటుండు, ఇరవై ఏండ్ల నుంచి వివాదం ఉంటే ట్రస్ట్ సొసైటీ మీద సెటిల్ అయింది. ఈయనకి ఇరవై ఏండ్లని ఎవరు చెప్పిండ్రు? ఇరవై ఏండ్లని ఎవరు చెప్పిండ్రు? ఈయనకి ఏ కాగితాలు చెప్పింది? దీపక్ జాన్ అనే వ్యక్తిని నేను కలిసిన, ఆయన ఆఫీస్కి పోయి మొత్తం సెట్ ఆఫ్ పేపర్స్ ఇచ్చిన, ఆయన ఆయన సైన్ చేసిన అక్నాలెడ్జ్మెంట్ లెటర్ ఉంది మా దగ్గర. ఏమన్నాడు, రెండు నెలల క్రితము నేను లీగల్ ఒపీనియన్ తీసుకొని మీ దగ్గరకు వస్తా. ఆయన తీసుకున్న లీగల్ ఒపీనియన్ ఏంది? ఆయన తీసుకున్న లీగల్ ఒపీనియన్ ఏంది? ఆయన ఎందుకు వచ్చి వన్ సైడ్ సపోర్ట్ చేసిండు? దీపక్ జాన్ అనే వ్యక్తి వన్ సైడ్ ఎందుకు సపోర్ట్ చేసిండు మాకు తెలియాలి. ఆయనను ఎవరు పంపినరు? ఆయన పోలీస్ వ్యవస్థ మీద ఎందుకు ఒత్తిడేసిండు? ఒత్తిడేసిండు. మా మా కళ్ళ ముందు నాలుగు గంటల సేపు కూర్చోవాల్సిన అవసరం లేదు.
పోలీసులు అంత ఒత్తిడి చేసిరంటే పొలిటికల్ అయ్యే ఉండాలి. మీకేమైనా అనుమానం ఉందా?
మాకు అనుమానాలు మాకు మేమేం మాకు లేదు సార్. మాకున్నదంతా ఏంటంటే ఎవరో ఎవరో దీని వెనకాల పెద్ద మనిషి ఉన్నారు. ఆ పెద్ద మనిషి ఎవరు? ఆ పెద్ద మనిషికి ఈయనకు ఏంటి లావాదేవీలు? ఈ క్రిమినల్, ఈయన మీద ముప్పై మూడు కేసులు ఉన్నాయి. మీకు అందరికీ ఆయన క్రిమినల్ హిస్టరీ ఇస్తాం.
మీరు ఆ కోణంలో ఫిర్యాదు చేసి
మేము ఆ కోణంలో ఫిర్యాదు చేసినాం. మా ఫిర్యాదుకు ఇంకా రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు సార్ ఫిర్యాదుకి. ఏం చేయమంటారు? ఇప్పుడు సొసైటీలో ఇటువంటి అన్యాయం జరిగినప్పుడు దీనికి పరిష్కారం ఏంటి? ఎవరు స్పందించాలా? ఏం సార్, ఎవరు స్పందించాలా? మాకు ప్రభుత్వం అన్న స్పందించాలా, పోలీస్ వ్యవస్థ అన్న స్పందించాలా? రెండు స్పందన లేనప్పుడు మీడియా మిత్రులు మీరే మాకు దిక్కు, వేరే దిక్కు లేదు కదా సార్. క్రిమినల్ ట్రెస్పాస్ పెట్టాలి, పెట్టలేదు సార్, పెట్టలేదు. ఆయన లోపల నుంచి పోలీసుని బెదిరిస్తుండు, నా దగ్గర కోర్టు ఆర్డర్ ఉందని. ఆ క్రిమినల్ వచ్చి పోలీసుని బెదిరిస్తుండు, నా దగ్గర కోర్టు ఆర్డర్ ఉందని. ఏం కోర్టు ఆర్డర్ ఉంది అని వెరిఫై చేయాలి కదా. నీకు దీనికి ఎట్లా సంబంధం అని చూడాలి కదా, అది వాళ్ళ పని కదా. అది చూడలేదు ఇప్పటి వరకు.
దాడి జరిగిన తర్వాత మీరు కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినామండి, ఎఫ్ఐఆర్ కాలేదండి.
ఎఫ్ఐఆర్ అయిందా? అది ఎందుకు కాలేదంటున్నారు?
ఎందుకు కాలేదన్న విషయం మాకు అదే అర్థమవుతలేదు కదా సార్, అందుకే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాం కదా. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ అండి. మాకు కావాల్సిన న్యాయం ఏంటంటే సార్, ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ వేసి ఎంక్వైరీ తేల్చాల. అసలు ఇది ఇది ఎవరిది, ఈ ఈ ఈ ఈ చర్చ్ అన్నది ఎవరిది, ఈ చర్చిలు ఎట్లా నడుస్తాయి? ఇప్పుడు సిఎస్ఐ, మెథడిస్ట్ వాళ్ళందరూ కూడా ఎల్డర్స్, డీకన్స్, లోకల్ కమిటీ ఉంటుంది, అది నడుపుతుంది ప్రతి చర్చిని. ఆ లోకల్ కమిటీ మాది, మేము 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 నడుపుతుంటే లోకల్ ఎవడు మాది, మా సొసైటీది, మా ట్రస్ట్ది అంటే మీకు సొసైటీకి దీనికి ఎట్లా సంబంధం చూపించాలి కదా సార్. సొసైటీ నుంచి ట్రస్ట్కి పోయిందని ఎవరు అంటలేరు. ఒక నిమిషం, ఈయన పీటర్ గారు మాట్లాడుతారు.
దయచేసి మీడియా మిత్రులకు ఆ, శుభములు తెలియజేస్తూ చెప్పేది ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నకు సొసైటీ ఉన్నదా అంటే సొసైటీ ఒరిజినల్గా ఉన్న సొసైటీ ఉన్నది. ఈ వ్యక్తులు ఎవరైతే సొసైటీ అని అంటుండ్రో వాళ్లకు ఈ సొసైటీకి సంబంధం లేదు, ఒకటి. రెండోది ఏంటంటే ట్రస్ట్లో మూడు గ్రూపులు ఉన్నాయి. ఇది చాలా ప్రాముఖ్యంగా దయచేసి మీరు నోట్ చేయండి, ఇలాగ లేకపోతే మేము దీనికి బాధ్యత వహిస్తాం. ఒక గ్రూప్ ఏమో ఎఫ్సిఎస్ పీటర్ అనే గ్రూప్, రెండో గ్రూప్ ఏమో జాన్ సుబ్బారెడ్డి శాంసన్ గారు అనే ఒక గ్రూప్, మూడో గ్రూప్ ఏమో థియోడర్ రిజినాల్డ్ అనే గ్రూపు. ఈ మధ్య కాలంలో ఒక లెటర్ పంపించిండు, నేను రిజైన్ చేసిన అని. అప్పుడు ట్రస్ట్లో ఎన్ని ఉన్నాయండి? మూడు గ్రూపులు ఉన్నాయి. దీపక్ జాన్ గారు అంటే మాకు చాలా గౌరవం, దీపక్ జాన్ గారు అంటే మా క్రైస్తవుడే. అయితే దీపక్ జాన్ గారు ఏంటంటే దీన్ని లోతుపాతులు తెలుసుకోకుండా మాట్లాడినందుకు మాకు కొంచెం గాయమైంది, బాధ కలిగింది. ఏమనంటే ఆయన వచ్చన్నాడు, ఇరవై సంవత్సరాల నుంచి ట్రస్ట్ సొసైటీ గొడవ జరుగుతున్నది, దాన్ని కాంప్రమైజ్ చేసేసినాము, వాళ్ళిద్దరు ఎంఓయు రాసుకుంటే ఇక వీళ్ళు థర్డ్ పార్టీ అయిపోయిందంట. గవర్నమెంట్ రికార్డ్ నుంచే రికార్డ్ ఇచ్చిందండి, కేసులు వేసుకున్న వాళ్ళు థర్డ్ పార్టీ అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన reply from register of societies, society ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే కేసులు వేసుకున్న వారు థర్డ్ పార్టీస్. అంటే ఇప్పుడు నా ప్రాపర్టీ అయితే వీళ్ళిద్దరు కేసులు వేసుకునొచ్చు. నా పక్క కూర్చున్న వారు అడ్వకేట్ గౌరవనీయులు, వారికి చట్టం తెలుసు. ఈ రాగి వీరాచారి ఈయన పేరు. ఈయన ఒక సూట్ వేసిండు, ఆ సూట్ నంబర్ త్రిబుల్ నైన్. ఈ త్రిబుల్ నైన్ ఫుల్ ట్రయల్ జరిగి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇస్తే దాంట్లో ఈయన కేసు డిస్మిస్ అయింది. డిస్మిస్ అయి ఈయనకు సంబంధమే లేదని ఇచ్చింది. దాంట్లో రాస్తూ వాళ్ళు ఏమన్నారంటే ఈ ఆస్తులు కానీ ఈ సొసైటీ కానీ ట్రస్ట్కు మార్చబడలేదు అన్నారు. చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే సార్ని ఒకసారి అడుగుదాము. ఒకసారి ఒక సూటు ఫుల్ ట్రయల్ అయినాక ఆయన మళ్ళీ ఏం చేసిండంటే దీన్ని కప్పిపెట్టి ఒక ఇంజంక్షన్ సూట్ వేసుకుండు. ఇంజంక్షన్ సూట్ వేసుకుంటే ఆయన పొజిషన్లో ఉండాలి, ఆయన లేడు. అయితే ఇంజంక్షన్ సూట్ వేసుకొని స్టే ఆర్డర్ తీసుకో, ఇంజంక్షన్ తెచ్చుకొని నాకు స్టే ఆర్డర్ ఉందని పోలీసు వాళ్ళని కూడా మబ్బు పెడుతుండు. సార్ దీనికి రిప్లై ఇస్తారు అడ్వకేట్ గారు, ఒక్క నిమిషం చెప్పండి.